హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదండి. ఈరోజు మీకు మన పెరట్లో చింత చిగురు పండించుకోవడం ఎలా, మనం బయట కొనాలంటే చాలా కాస్ట్ ఉందండి. వంద గ్రాములు ఎయిటీ రూపీస్ అలా అమ్ముతున్నారు ఫ్రెండ్స్. అదే మనం చింతపిక్కలు ఇంట్లో నాటుకుంటే కుండీల్లో కానీ చిన్న చిన్న టబ్బుల్లో కానీ ఎలాగైనా పెంచుకోవచ్చండి. ఇదిగోండి చింతపిక్కలు నాటుతున్నానండి, చూడండి. పది రోజులకి మొక్కలు వచ్చేస్తాయండి. చూడండి ఫ్రెండ్స్, మన ఇంట్లో పెంచుకుంటే ఆ సరదాయే వేరు కదండి. మనకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. మన ఇంట్లో మనం పండించుకొని కోసుకొని కూర చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. ఇదిగోండి, ఇవి ట్వంటీ డేస్ అయిందండి వేసి. ఇది వన్ మంత్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ సంవత్సరం అంతా పండుతుందండి. పదిహేను రోజులకు ఒకసారి కట్ చేసుకుంటాను. తెలిసిన వాళ్ళకి, ఇరుగు పొరుగు వాళ్ళకి అలా ఇస్తూ ఉంటానండి. నాకు అందులో అలా పంచిపెట్టడంలో చాలా సంతోషం ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి చింత చిగురు హార్వెస్టింగ్ చేస్తున్నాను. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి, చేస్తారని ఆశిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, సంవత్సరం అంతా పండించుకోవచ్చు మన ఇంట్లోనే. ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా కోసుకొని వంటలో కూరల్లో వేసుకోవచ్చండి. ఓకే అండి, thank you.